నమస్తే, welcome to New TV Telugu. కమలంలో గులాబీ కాస్త ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ త్వరలో ఇదే జరగబోతుంది. భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ను విలీనం చేయబోతున్నారు అనే ప్రచారం అయితే తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత స్థాయిలో జరుగుతుంది. చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఇది మారబోతుంది రానున్న రోజుల్లో అనేది మాత్రం వాస్తవంగానే మనం చెప్పుకోవాలి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ముఖ్యంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు, ఈ ఇద్దరు కూడా దాదాపుగా 6 రోజులు ఢిల్లీలోనే మకాము వేసి ఢిల్లీ పెద్దలతో, అంటే కేంద్రంలోని పార్టీ పెద్దలు, వారితో వరుస సమావేశాలు చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారబోతుంది రాజకీయ వర్గాలు. ఎందుకనంటే తెలంగాణలో గులాబీ పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులు కానీ అనిశ్చితి కానీ చాలా గందరగోళ అయోమయ పరిస్థితులకు దారితీసింది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా 2023 డిసెంబర్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గులాబీ పార్టీకి ఎదురైనటువంటి పరాజయం, రెండుసార్లు రాష్ట్రాన్ని ఏలినటువంటి ఆ పార్టీకి చాలా ఘోరమైనటువంటి ఫలితాలు వచ్చాయి. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం అని చెప్పి విర్రవీగినటువంటి గులాబీ నేతలకు ప్రజాక్షేత్రంలో తీర్పు ఏ రకంగా వచ్చిందనేది మనం చూసాం. అక్కడ క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి ముఖ్యంగా బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి వాటినే ఎక్కువగా ప్రచారం చేశారు కాంగ్రెస్ నాయకులు. అలాగే మరి ఏకపక్ష నిర్ణయాలతో నియంత పాలనతో కేసీఆర్ వ్యవహరించారు కాబట్టే ఫలితాలు కూడా అలా వచ్చాయి అనేది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రజల్లో కూడా ఒక చర్చ అయితే జరిగింది బాగా. ఇటువంటి తరుణంలో ప్రస్తుతం పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులు కనుక మనం గమనిస్తే అగమ్య గోచరంగా మారింది. తాజాగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేనటువంటి పరిస్థితికి దిగజారిపోయింది గులాబీ పార్టీ. ఇదొక కారణం. పార్టీ ఓటమికి 100 కారణాలు ఉన్నాయి. అలాగే పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులు, ఎంతో అల్లారుముద్దుగా చూసుకునేటువంటి తన కుమార్తె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కావడం అదొకటి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇతర ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుల వ్యవహారంలో కోట్లాది రూపాయలు దారి మళ్లింపు, అట్లాగే తెలంగాణ స్టేట్ సర్వీస్ కమిషన్ ఆ వ్యవహారంలో కూడా ప్రభుత్వం మీద మచ్చ, అంటే అప్పటి ప్రభుత్వం కేసీఆర్ సర్కార్ మీద. అదేవిధంగా ముఖ్యంగా దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి వ్యవహారం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్. ఇవన్నీ కూడా ఒక్కసారిగా గులాబీ పార్టీలో గుబులు కలిగించేటువంటి అంశాలుగా మనం చూడాలి. చాలా కీలకమైనటువంటి పరిణామాలకు దారితీసింది. అంటే రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ అనేది లేదు, మనకి మించిన నాయకుడు లేడు అని చెప్పి అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు కేసీఆర్. కానీ ఆ పప్పులు ఉడకల, ఎలాంటి తీర్పు వచ్చిందనేది మనం చూసాం. ఇటువంటి క్రమంలో రాష్ట్రంలో గులాబీ పార్టీకి రాజకీయ మనుగడ కావాలి అంటే, దానిని కొనసాగించాలి అంటే ఎవరో ఒకరి సహాయం తప్పదు. అలా అని చెప్పి ఎంఐఎం పార్టీతో కలవలేదు, వేరే పార్టీతో కలిసి ముందుకు నడవలేదు. ఉన్న ఏకైక మార్గం, సొల్యూషన్ ఏంటంటే భారతీయ జనతా పార్టీతో కలిసి నడిస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక వ్యూహం పన్నారు కేసీఆర్. ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా ఎన్నో రకాలుగా ప్రత్యేకమైనటువంటి వ్యూహాలతో అడుగులు ముందుకు వేస్తున్నారు, వేశారు, వేస్తున్నారు కూడా. అయినా కూడా అవి ఫలించట్ల. వరుసగా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలంతా జంపు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వెళ్తున్నారో మనం చూస్తున్నాం. రాత్రికి రాత్రే కేసీఆర్కి మాటిస్తున్నారు, మేము గులాబీ పార్టీలోనే ఉంటాం, మీరంటే మాకు ఎనలేని ప్రేమ, అభిమానం, మక్కువ, ఇక ఏ పదాలుంటే అవన్నీ వాడుతున్నారు. కానీ రాత్రికి రాత్రే కండువాలు మార్చుకుంటున్నారు గులాబీ నేతలు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులు. ఏ నాయకుడైనా వారి యొక్క రాజకీయ ప్రాబల్యం కాపాడుకోవడం కోసం, కొనసాగించడం కోసం రాజకీయాన్ని చేస్తూ ఉంటారు. తమ వ్యాపారాలను కాపాడుకునేందుకు రాజకీయాలను అడ్డుగా పెట్టుకునేవారు కొంతమంది ఉంటారు. కానీ నిస్వార్థమైనటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయాలని కొంతమంది పాలిటిక్స్లోకి వస్తారు. దురదృష్టవశాత్తు మన తెలుగు రాష్ట్రాల్లో అటువంటి వారి సంఖ్య చాలా తక్కువ. ఇలాంటి సందర్భంలో ఇక ఉన్నటువంటి మార్గం ఏంటి? భారతీయ జనతా పార్టీలోకి వెళ్తే ఈ కేసుల నుంచి తప్పించుకోవచ్చు, మనం కొంత ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు అన్నిటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది నడుస్తుంది, అంటే న్యాయ విచారణ అనేది కొనసాగుతూ వస్తుంది. ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి జస్టిస్ చంద్రఘోష్ ఆయన న్యాయ విచారణ చేస్తున్నారు. ఇప్పటి వరకు అధికారులను విచారించారు. ఇప్పుడు నెక్స్ట్ వంతు పార్టీకి సంబంధించి ముఖ్యంగా అప్పటి ప్రభుత్వం కేసీఆర్ సర్కార్లో పనిచేసినటువంటి ముఖ్యమైనటువంటి వారిని విచారిస్తారు. వాటన్నిటి నుంచి తప్పించుకోవాలి. అన్నిటికంటే ప్రధానంగా కవిత బయటకు రావాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కవిత బయటకు వచ్చే పరిస్థితి ఉందా, కనిపిస్తుందా అంటే చాలా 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 కష్టం. ఎందుకంటే ఆమెపై ఉన్నటువంటి అభియోగాలు కానీ, ఆరోపణలు కానీ, నమోదైనటువంటి కేసులు కానీ అటువంటివి. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సౌత్ గ్రూప్లో కీలకంగా వ్యవహరించినటువంటి కవిత 100 కోట్ల రూపాయలను ముడుపులను ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు ఇవ్వటంలో చక్రం తిప్పారు. ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో అడుగులు వేశారు. ఏదైతే కొత్త ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీ ఉందో, కొత్త లిక్కర్ పాలసీ, ఆ పాలసీ ఆమోదించడం ద్వారా సౌత్ గ్రూప్కి కోట్లాది రూపాయలు లబ్ధి చేకూరే విధంగా అక్కడ పాలసీని రూపొందించుకున్నారు. అదంతా చేయటంలో కవిత పాత్ర కీలకం. సో ఇటువంటి సందర్భంలో ఈ మధ్య కాలంలో అంటే రానున్న 6 నెలల్లోగా ఆమె అయితే బయటికి రావటం కష్టం. సో ఇక్కడ పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీలో ఉన్నటువంటి నాయకులను కాపాడుకోవాలి, అలాగే సొంత కుటుంబ సభ్యులను కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. కేసీఆర్ ముందున్నటువంటి బిగ్ టాస్క్ అది. ఇటువంటి సందర్భంలో ప్రత్యామ్నాయం ఏంటి? ఏమీ కనిపించట్లా. సో సరే, మనమే వారి వద్దకు వెళ్దాం, భారతీయ జనతా పార్టీ పెద్దలతో కలిసి మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది. 6 రోజుల పాటు ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో ప్రత్యేకమైనటువంటి భేటీ రాగానే ఇప్పుడు దానికి సంబంధించి ఫైనల్ ప్రపోజల్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ పెద్దల దగ్గర పెడతారు. బీజేపీది ఏం పోయింది? సరే, రాష్ట్రంలో కీలకమైనటువంటి శక్తులుగా, సమర్థవంతమైనటువంటి పార్టీలుగా రెండు కలిస్తే బాగుంటుందేమని ఢిల్లీ పెద్దలు ఆలోచించి ఉండొచ్చు. గతంలోనే బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేస్తారు అనే ప్రచారం చాలా విస్తృత స్థాయిలో జరిగింది. కానీ ఇప్పుడు అది నిజం కాబోతుందా అంటే ఏమో జరగవచ్చు అనేది రాజకీయ వర్గాల్లో ఎక్కువగా వినిపిస్తుంది. మొత్తానికైతే భవిష్యత్ కాలంలో తెలంగాణ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి పరిణామాలు, పరిస్థితులు అయితే నెలకొనే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి.